హలో అండి, welcome back to another vlog. ఈరోజు శ్రీకర్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఉంది, దానికోసం అయితే వెళ్తున్నాను. ఇది వచ్చేసి లాస్ట్ సాటర్డే జరిగిందనమాట, పౌర్ణమి నెక్స్ట్ డే. సో ఆ పౌర్ణమి వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్. సో ఇప్పుడు మేమైతే రెడీ అయ్యి కిందకైతే వెళ్తున్నాము. కాఫీ తాగేసి శ్రీకర్కి మిల్క్ ఇచ్చేసి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇది చాలా చిన్న వ్లాగ్, అలాగే బాగుంటుంది. హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుందనమాట. మీ అందరికీ చలి ఎలా ఉంది? హైదరాబాద్లో చాలా చల్లగా ఉంది. మాకైతే మేమున్న ఏరియాలో లాస్ట్ ఇయర్ మేమున్న ఏరియాతో పోలిస్తే ఈ ఏరియా బాగా చల్లగా అనిపిస్తుంది నాకు. మీ అందరికీ ఎలా ఉంది? కంపారిటివ్లీ ఏలూరు హైదరాబాద్ చాలా చల్లగా అయిపోయింది అని అనిపిస్తుంది నాకు. సో ఇక్కడ అంజన అయితే ఈ సాంగ్ పెట్టాడు. ఆ సాంగ్ ఏంటో గెస్ చేయండి చూద్దాము. సో ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న పాట అది. ఇంకా స్టార్ట్ అయి వెళ్తూ ఉన్నామన్నమాట. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. సో స్కూల్కి అయితే వచ్చేసాము. వచ్చేసి చాలా టైమే పట్టేసింది. పేరెంట్స్ మీటింగ్ అంతా అటెండ్ అయ్యి టీచర్తో మాట్లాడి, ప్రిన్సిపల్తో మాట్లాడి, మెంటర్తో మాట్లాడి వచ్చేసరికి లేట్ అయిపోయింది. సో కార్ ఎక్కిన తర్వాత అంజన్కి ఏదో కాల్ వస్తే మాట్లాడుతున్నారనమాట. సో ఇలా పేపర్స్ అయితే ఇచ్చారు ఈసారి. ఎవ్రీ టైమ్ ఓన్లీ ప్రోగ్రెస్ రిపోర్టే ఇస్తారు. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మేము ఎక్స్పెక్ట్ చేయంది ఒకటి జరిగింది. శ్రీకర్కి ఇంత పాజిటివ్ రిజల్ట్ వచ్చిందని మేము ఈ ఎగ్జామినేషన్లో అనుకోలేదు. ఎందుకంటే వాడి ఎగ్జామ్స్ జరుగుతున్నప్పుడు మా తోడికోడలు వాళ్ళు యూకే నుంచి వచ్చారు, పిల్లలంతా ఇంట్లో ఉన్నారు. నేను కూడా పెద్ద కాన్సన్ట్రేట్ చేసి కూర్చోబెట్టి చదివించింది ఏం లేదు. మేము కూడా షాపింగ్లని అవి ఇవి అని అలా తిరుగుతూ ఉన్నామన్నమాట. బట్ సడన్గా చూస్తే థర్డ్ ర్యాంక్ వచ్చింది క్లాస్లో అని చెప్పారు. అన్ని మార్క్స్ అంతా ఓపెన్ చేసి షీట్స్ అంతా చూస్తుంటే చాలా బాగా అనిపించింది అనమాట. అయినా కూడా ఎందుకు అక్కడ డల్గా ఉన్నాడు అని అంటే మేము కాసేపు తిరుగుదాం బయటకు వచ్చాం కదా అనుకున్నాం. తనేమో ఏమైనా తినేసి ఇంటికి వెళ్ళిపోదాం అంటున్నాడు అనమాట. సో దానికోసం డల్ అయిపోయాడు. ఎందుకు ఏంటి అనేది చెప్తా. ఇక్కడ ప్రగతి నగర్లో విరసత్ అని చెప్పేసి ఒక వెజ్ రెస్టారెంట్ ఉంటుంది. సో ఎప్పటి నుంచో ఇక్కడ మేము తినాలని అనుకుంటున్నాము. బట్ కార్తీక మాసం కాబట్టి ఓన్లీ వెజ్ అలౌడ్ కాబట్టి ప్రాపర్ వెజ్ రెస్టారెంట్స్ ఎత్తుక్కుంటూ ఉంటాము. సో దానిలో భాగంగా ఇలా అయితే విరసత్కి వచ్చామన్నమాట. కొత్త కొత్త రెస్టారెంట్లో ఫుడ్ ట్రై చేయడం నాకైతే పర్సనల్గా బాగా నచ్చుతుంది. అంటే మరీ అంత చాలా చాలా బాగుంది అని చెప్పను, అలా అని బాగాలేదు అని చెప్పను. వన్స్ ఇన్ ఏ వైల్ అయితే ట్రై చేయొచ్చు ఫుడ్ అయితే. బట్ అంబియన్స్, హైజీన్ అంతా నీట్గానే ఉంది. మనం వెజ్లో ఇన్ని ఆప్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. బట్ ఇలాంటి ప్రాపర్ ఓన్లీ మనం వెజ్ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు మనకి ఆప్షన్స్ అనేవి వెజ్లో తినడానికి ఎక్కువ ఉంటాయి. బట్ కామన్గా ఉన్న రెస్టారెంట్లో ఏంటంటే వెజ్ ఆప్షన్స్ చాలా తక్కువగా ఉంటాయి, మనందరికీ తెలిసిందే కదా. మెన్యూ కూడా బాగానే ఉంది, చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. బట్ నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు, అదైతే బాగా నచ్చింది. ఇంకా సాటర్డే అవటం వల్ల ఫుల్ రష్గా ఉంది, అసలు ఖాళీయే లేదు. సో ఇక్కడ శ్రీకర్ని మేము అడుగుతున్నాం, ఏమైనా తిందామని బయట ఎందుకు అడిగావు నువ్వు అని అడుగుతుంటే, సో ఎందుకు ఏడ్చావు ఇప్పుడు దాకా అంటే ఏమైంది అని అంటే, యాక్చువల్గా మా బావగారు వాళ్ళు వచ్చేటప్పుడు హాట్ వీల్స్ ట్రాక్ తీసుకొచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు మేము బాగా హడావిడిగా ఉండడం వల్ల, ఫంక్షన్ హడావిడిలో ఉండడం వల్ల, నీకు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి కదా, నీ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పీటీఎంలో నీ గురించి పాజిటివ్గా చెప్తే ఆ బాక్స్ ఓపెన్ చేస్తాము అని చెప్పేసి బాక్స్ అయితే దాన్ని ఒక షెల్ఫ్లో పెట్టేశాము. వాడు ఏంటంటే క్యూరియస్గా ఉన్నాడు, ట్రాక్ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. లాస్ట్ టైం మా బావగారు 22లో వచ్చినప్పుడు హాట్ వీల్స్ పెద్ద బాక్స్ తీసుకొచ్చారనమాట, ఓన్లీ కార్స్. సో అప్పుడు ఆ కార్స్ తెచ్చినప్పుడు ట్రాక్ అంటే మధ్యలో మా మావయ్య బాబు ఆస్ట్రేలియా నుంచి వచ్చేటప్పుడు ఒక ట్రాక్ తెచ్చాడు. దానికి కంటిన్యూషన్ ట్రాక్ ఇప్పుడు ఈసారి వాళ్ళ పెద్దనాన్న అడిగాడు అనమాట, నాకు అది కావాలి అని, ఆయన తీసుకొచ్చారు. సో దాని గురించి బాక్స్ ఓపెన్ చేద్దాం, బాక్స్ ఓపెన్ చేద్దామని ఎక్సైటెడ్గా అయితే ఉన్నాడు. సో నేనైతే క్రిస్పీ కార్న్ తీసుకున్నా, తిని చాలా రోజులైంది. సో వాళ్ళైతే గోబీ మంచూరియా ఆర్డర్ చేశారు, వెయిట్ చేస్తున్నారు దానికోసం. నేనైతే తింటూ ఉన్నానమాట. ఇంకా శ్రీకర్ స్కూల్లో అసలు అలా చెప్తారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అన్నీ A++ A అట్లా వచ్చున్నాయి. ఈవెన్ లాంగ్వేజెస్లో కూడా శ్రీకర్ హిందీలో ఎప్పుడు ఒక స్టెప్ డౌన్ ఉంటాడు. బట్ ఈసారి కొంచెం కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళ నానేమో హిందీ మీద, నేనేమో తెలుగు మీద చేసాం. కానీ బట్ ఏంటంటే ఎగ్జామ్స్ టైంలో అంత కాన్సన్ట్రేట్ చేయడానికి మాకు అవ్వలేదు. మేము కంప్లీట్గా నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాము. బట్ వాళ్ళ టీచర్ అంతా చెప్పి ఒక్కొక్క పేపర్ ఇస్తుంటే మాకు అనిపించింది అనమాట, మనం అనుకున్నంత ఏమంటారు వెదవేం కాదు వీడు, బాగానే రాశాడని చెప్పి. సో హ్యాపీ అయిపోయాం మేము కూడా. సో కొన్ని కొన్నిసార్లు పిల్లల గురించి టీచర్స్ బాగా చెప్తుంటే బాగా అనిపిస్తుంది. వాళ్ళు గోబీ మంచూరియా తిన్న తర్వాత నేనైతే నాన్ ఆర్డర్ చేసుకున్నాను. మేతి చమన్ రీసెంట్ టైమ్స్లో ఎందుకో ఫేవరెట్ అయిపోయింది, తెలీదు. అంటే యాక్చువల్గా రోటీ అంటే యూజువల్గా పన్నీర్ ఆర్డర్ చేసుకుంటాము. బట్ ఎందుకో తెలీదు మేతి చమన్ చాలా ఫేవరెట్ అయిపోయింది రీసెంట్ టైమ్స్లో ఏ రెస్టారెంట్కి వెళ్ళినా. తర్వాత ఒక లస్సీ తాగుతా అన్నాడు శ్రీకర్, లస్సీ తెప్పించారు కానీ ఒక సిప్ చేసి వద్దనేస్తే ఇంకా వాళ్ళ నాన్న తీసేసుకున్నారనమాట. అంబియన్స్ అంతా చూపిస్తూ ఉన్నాను. ఇది మీకు మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, ప్రగతి నగర్లో. చాలామంది కార్ పెట్టడానికి ప్లేస్ లేదు అని చెప్పి ఇక్కడ ఆగరంట. బట్ కింద వీళ్ళకి పార్కింగ్ ఉంది, వాలెట్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. కింద పార్కింగ్ ఉంది, మీరు కావాలంటే హ్యాపీగా లోపల పార్కింగ్ చేసుకుని ఫుడ్ అంతా ఎంజాయ్ చేయొచ్చు. ఇలా కలర్ఫుల్గా ఉంది చూడ్డానికి అంతా. మరీ హైఫై అంబియన్స్ ఏం కాదు కానీ మనం వెళ్ళి కూర్చుని తినడానికి కంఫర్టబుల్గా సీటింగ్ అంతా చూడ్డానికి అంతా అయితే చాలా బాగుంది. సో ప్రగతి నగర్లో గ్రీనరీ భలే ఉంటుంది రెండు వైపులా. ఇంకా నైట్ టైం అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంట్లో ఉంటే కూడా మాకు చాలా చల్లగా అనిపిస్తుంది మా ఫ్లాట్. సో ఇట్లా ఎండబడుతుంటే కారులోంచి భలే అనిపించింది అనమాట.
ఇంకా మేమైతే ఖుషి అయిపోయాము ఇంకా శ్రీకర్ ఫీడ్బ్యాక్ తోటి. ఇంకా శ్రీకర్ని ఖుషి చేయాలి. నేను ముందు రోజంతా ఫాస్టింగ్ ఉండడం వల్ల నాకు కూడా కొంచెం టైర్డ్గా ఉండి బయట తినేద్దామంటే తినేద్దాం అన్నాను. యూజువల్గా కార్తీక మాసం అంటే మ్యాక్సిమం ఇంట్లోనే వండుకుని తినడానికి ట్రై చేస్తుంటాం, కానీ బట్ బయట తినమనేం కాదు, అప్పుడప్పుడు తింటాము. సో ముందు రోజు పౌర్ణమి కదా, సో ఇక్కడ చంద్రుడైతే ఫుల్గా కనిపిస్తున్నాడు. ఆ అపార్ట్మెంట్ పక్కన అలా కనిపిస్తుంటే చాలా నిండుగా చూడ్డానికి చాలా బాగా అనిపిస్తూ ఉందన్నమాట. సో చెప్పాను కదా, మా మామయ్య బాబు ఒక ట్రాక్ తెచ్చాడు, ఇది దానికి ఎక్స్టెన్షన్ అనమాట. ఈ ట్రాక్ కావాలి అని చెప్పి అడిగాడు, సో ఇది తీసుకొచ్చారనమాట. దగ్గర దగ్గర ఒక 20 days 25 days wait చేశాడు ఇది ఓపెన్ చేయడానికి. ఫుల్ ఖుషి అయిపోయి ఎగ్జామ్స్ బాగా రాశాడు, అలా కానీ పేషెన్స్గా కూడా వెయిట్ చేశాడు. బాగా అనిపించింది నాకు. నేను రీసెంట్గా బ్లౌజులు చేయించానని చెప్పాను కదా, ఇది యాక్చువల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించాను. ఫంక్షన్ జరిగిందని చెప్పాను కదా, దానికోసం. ఇది యాక్చువల్గా ఒక బనారస్ శారీ మీదకి వర్క్ చేయించాను అనమాట. నేను ఇక్కడ ఫోటో యాడ్ చేస్తాను. ఇది మా తోడికోడలు గిఫ్ట్ చేసింది నాకు. సేమ్ ట్విన్నింగ్ కట్టుకున్నాం నేను తను. ఇది యాక్చువల్గా నేను మగ్గానికి ఇచ్చున్నాను, 2 బ్లౌజులు చేయించాను. బట్ ఏంటంటే నాకు లాస్ట్ మినిట్ అవటం వల్ల మగ్గం అవ్వదన్నారు. ఇంకా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇది ఓకే, కొంచెం పర్వాలేదు, నచ్చింది నాకు. చాలా అంటే ఒక్కటే ఉన్నట్టుంది నా దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. నాకు పెద్దగా ఏమో నాకు మగ్గం అనిపించినంతగా కంప్యూటర్ అనిపించదు యూజువల్గా కూడా. బట్ సరే ఇప్పుడు అంతా ట్రెండింగ్లో ఉంది కదా వేయిద్దామని చెప్పి వేయించాను. ఈ బ్లౌజ్ చాలా నచ్చింది యాక్చువల్గా, బాగుంది. విడిగా క్లాత్, పట్టు క్లాత్ తీసుకొని చేశారనమాట. ఇది వచ్చేసి సెకండ్. లాస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతానికి ఒక లంగా ఓణి కొనుక్కున్నాను గుర్తుందా? సో దాని మీదకి ఇది చేపించాను. ఇది నాకు చేస్తున్నప్పుడు ఇలా ఉంటుందని అనిపించలేదు. తీరా వచ్చిన తర్వాత ఈ వర్క్, ఈ బ్లూ ఫ్లవర్ మరీ డామినేటింగ్గా ఉందేమో గోల్డ్కి అని అనిపించింది. బట్ ఓకే, ఆ రోజైతే వేసుకున్నాను. దీని ఇమేజెస్ అయితే నా దగ్గర లేవు, వచ్చాకైతే అప్లోడ్ చేస్తా. సో స్లీవ్స్ అయితే ఇలా వచ్చాయి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. నాకు బాగా నచ్చిన పార్ట్ ఏంటంటే దీనికి థ్రెడ్స్ వేయించినప్పుడు కొన్ని హ్యాంగింగ్స్ పెట్టారు. ఆ హ్యాంగింగ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. సో మీకు ఇప్పుడు చూపిస్తా. ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో వ్లాగ్స్ పెట్టమంటున్నారు కాబట్టి నేను ఈ వ్లాగ్ ఇంత సింపుల్గా ఉన్న చిన్నదైనా కూడా పెట్టేశాను. హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అప్పుడు నాకు బాగా హెల్ప్ అవుతుంది. నేను మరిన్ని మంచి మంచి వీడియోస్ పెట్టడానికైతే ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే బాగా కోల్డ్ కాఫ్ ఉంది, దానివల్ల వీడియోలు పెట్టలేకపోతున్నాను. Thank you so much for watching. Pallavi signing off.